జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనం ప్రస్తుతానికైతే యాదగిరి నగర్ కాలనీలో ఉన్నాము. మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఇక్కడ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల వారికి ఉన్నటువంటి సమస్యలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి, ఇక్కడ స్థానికంగా వర్షాలు పడుతున్నాయి, ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, సంబంధిత అధికారులు కానీ కార్పొరేటర్ కానీ ఏం చెప్తున్నారు?
కార్పొరేటర్ గారు వస్తున్నారు. వర్షాకాలం నుంచి స్టార్ట్ అయిన కాంచెలి మాకు డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయి తాగే నీళ్ళలో కూడా. ఇక్కడ మాత్రం మేడం అయితే పరిష్కరిస్తా అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు పరిష్కారం కోసం పెద్దలు అయితే ఎవరు రాలేదు. మేడం వచ్చి చూసిపోయింది, కానీ పరిష్కారం అయితే కాలేదు. వాసన వాటర్
పిల్లలందరూ కూడా ఇక్కడ స్కూల్ ఉన్నట్టుంది,
స్కూల్ ఉన్నది, చాలా ప్రాబ్లం ఉన్నది. వాటర్ తాగడానికి కూడా, వాటర్ తాగడానికి కూడా ఏం ప్రాబ్లం, చాలా ప్రాబ్లం ఉన్నది ఇక్కడ. ఇది పరిష్కరిస్తే మాత్రం మాకే మంచిగా అనిపిస్తుంది.
నల్ల నీళ్ళు వస్తుంటాయా?
వస్తుంటాయి కానీ అదే డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయి, దాంట్లో మిక్స్ దాంట్లో డ్రైనేజ్.
డ్రైనేజ్ నీళ్ళు కలుస్తుంటాయి.
డ్రైనేజ్ నీళ్ళు వస్తున్నాయి, డ్రైనేజ్ నీళ్ళు బాగా వస్తున్నాయి, కానీ కనీసం పట్టించుకునే దిక్కులేరు ఇక్కడ. ఈ ఏరియాలో పట్టించుకునే దిక్కులేరు. ఒక లైట్లు లేవు, కరెంటు లైట్లు సప్లై రావట్లేదు, కరెంట్ మీటర్లు పోయినా చూసుకోవట్లేదు. ఇంట్లో కరెంట్ పోయినాక బోర్ల వర్షం వచ్చినా పట్టించుకునే దిక్కు లేడు. వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చినా కానీ ఏం పట్టించుకునే దిక్కు లేదు మమ్మల్ని.
మీ కార్పొరేటర్కి చెప్పట్లే?
కార్పెంటర్ వచ్చిన ఆయన ఇంతకుముందు కేసీఆర్ పట్టించుకున్నాడు, గోపినాథ్ ఉన్నప్పుడు పట్టించుకున్నాడు. ఇప్పుడు అసలు ఈ ఎమ్మెల్యే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ ఏం పట్టించుకునే దిక్కులేదు.
మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, మా అధికారులకు ఎవరిని గెలిపించుకుంటారు?
మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది, అవు గ్యారంటీ అది.